కల్తీ నెయ్యి కేసులో దర్యాప్తు కోసం సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన సిట్ అధికారులు నిన్న హైదరాబాద్లో వైవీ సుబ్బారెడ్డి నివాసంలోనే ఆయనను ప్రశ్నించారు. సుమారు ఏడు గంటల పాటు ఈ విచారణ ప్రక్రియ జరిగింది. ఈ కేసులో ఇరవై నాలుగు మందిపై కేసు నమోదు చేసిన సిట్ వైవీ సుబ్బారెడ్డి వ్యక్తిగత సహాయకుడు చిన్న అప్పన్న సహా తొమ్మిది మందిని అరెస్టు చేసింది. టీటీడీ మాజీ ఇన్ఛార్జ్ ఈవో ధర్మారెడ్డితో పాటు చిన్న అప్పన్న ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా వైవీని ప్రశ్నించారు. ఆయన వైసీపీ హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు రెండు విడతల్లో నాలుగేళ్లు టీటీడీ చైర్మన్ గా ఉన్నారు. తిరుపతిలోని సిట్ కార్యాలయానికి రావాలంటూ గతంలో నోటీసులు ఇచ్చినా అనారోగ్య కారణాలతో రాలేకపోతున్నానని, మీరే వస్తే విచారణకు సహకరిస్తానని సిట్ అధికారులకు వైవీ బదులిచ్చారు. ఈ నేపథ్యంలో సీబీఐ, ఏపీ పోలీసులతో ఉమ్మడిగా ఏర్పడిన సిట్ అధికారులు హైదరాబాద్లో వైవీ నివాసానికి వెళ్లారు. లడ్డూ ప్రసాదం తయారీకి అవసరమైన నెయ్యి టెండర్లు కుదుర్చుకోవడంలో చేసిన మార్పులు, సరఫరాదారుల ఎంపికలో జరిగిన ఉల్లంఘనలు, సంబంధిత టెండర్ ఫైళ్లు చైర్మన్ కాకుండా ఆయన పీఏ చూడటం వెనుకున్న కారణాలు, నాణ్యతా తనిఖీల్లో లోపాలు, ఆడిట్ ప్రాసెసింగ్ విధానం, మరీ ముఖ్యంగా మైసూర్ ల్యాబ్ నివేదిక తర్వాత కూడా బోలేబాబా నుంచి నెయ్యి కొనుగోలు చేయడంపై ప్రశ్నలు సంధించినట్లు తెలిసింది. టీటీడీకి అప్పటిదాకా కర్ణాటక పాల ఉత్పత్తిదారుల సహకార సమైక్యకు చెందిన నందిని సంస్థను ఎవరి సిఫారసు మేరకు పక్కన పెట్టి బోలేబాబాను తెరపైకి తెచ్చారని అడిగినట్లు సమాచారం. పలు ప్రశ్నలకు వైవీ సుబ్బారెడ్డి సూటిగా సమాధానం చెప్పలేక నీళ్లు నమిలినట్లు తెలిసింది.